వచ్చినట్టు మనం ఏదైనా రాసుకోవచ్చు, భయపడిపోవడానికి, వణికిపోవడానికి.
ఉంటే అరెస్ట్ చేస్తారని భయం ఏమన్నా పట్టుకుందా?
ఇప్పుడు రోజు ఏం చేయాలి ఇక్కడ కూర్చుని? ఇప్పుడు ఇదివరకు చంద్రబాబు గారు ఎన్ని రోజులు ఉన్నారు ఇక్కడ?
హ్మ్. హ్మ్.
14, 19 తర్వాత పోయిన ఈవెన్ 14, 19లో కూడా శుక్రవారం మధ్యాహ్నం వెళ్ళిపోయేవాళ్ళు, సోమవారం మధ్యాహ్నం వచ్చేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
అదేమంటే శనివారం తెలంగాణ పార్టీ అనేవాళ్ళు, ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లు అని చెప్పి ఒక పూట కూర్చునేవాళ్ళు, ఒక గంట 2 గంటలు.
హ్మ్.
మళ్ళీ ఇంటికే కదా. శుక్రవారం మధ్యాహ్నం వెళ్ళిపోయి సోమవారం మధ్యాహ్నమో మంగళవారం మధ్యాహ్నం వచ్చేవాళ్ళు.
హ్మ్.
అప్పుడు అధికారంలో ఉండగానే.
హ్మ్.
తర్వాత ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన ఎప్పుడు ఉన్నారు ఇక్కడ?
అవును.
ఎన్ని రోజులు ఉన్నారు? కరోనా టైంలో అసలు ఇక్కడ ఉన్నారు ఆయన?
హ్మ్.
లేదు. కరోనా తర్వాతనైనా ఆయన ఉన్నారా?
హ్మ్.
మళ్ళీ జనంలోకి చంద్రబాబు నాయుడు అనేది ఒక కార్యక్రమం పెట్టారు కదా అప్పుడు, ఆ టైంలో ఆయన ఇక్కడికి రావడం మళ్ళీ బిగిన్ చేసింది.
హ్మ్. అవును. అవును.
అప్పుడు కూడా రోజు ఇక్కడ ఉన్నారా? ఒకటే ఏంటంటే jagan మీద విషం చిమ్మాలి కాబట్టి, విద్వేషం చూపించాలి కాబట్టి రోజు ఇన్ని రోజులే ఉన్నాడు, ఇన్ని రోజులే ఉన్నాడని.
హ్మ్.
jagan కి సొంత ఇల్లు ఉంది ఇక్కడ, చంద్రబాబుకి సొంత ఇల్లు కూడా లేదు.
హ్మ్. అవును. అద్దింట్లో ఉంటున్నారు పాపం ఆయన.
అది కూడా ఏంటి, రాష్ట్ర ప్రభుత్వానికి రాసి ఇచ్చేశాడు లింగమనేని అని చెప్పి అదే దాంట్లో అద్దెకున్నట్టు రాశారు.
హ్మ్. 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 అవును.
బహిరంగ రహస్యమే కదా అది.
అదే అంటున్నాను ఆయన. ఆయన అద్దింట్లో ఉన్నారు కాబట్టి అప్పుడు ఉండలేకపోయారు, ఎళ్ళిపోయారు.
అప్పుడేం చెప్పారు?
ఈయనకి సొంత ఇల్లు ఉంది కదా! ఉండొచ్చు కదా అని.
అట్లాంటి అక్రమ ఇంట్లో ఉంటారా అని చెప్పినటువంటి మనిషి చేయలేదు అది.
హ్మ్.
అది ఎవడన్నా రాస్తున్నాడు ఇప్పుడు?
హ్మ్. అవును. హ్మ్.
ఆ వెనకాల వాళ్ళకి నోటీసులు ఇచ్చింది దేవినేని ఉమానే ఆ ఇళ్ళన్నిటికీ.
హ్మ్. హ్మ్.